అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. So welcome to our channel. So ఈరోజు మన ఛానల్ వ్లాగ్ ఏంటంటే, మా పిల్లలతోటి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక డే ఎట్లా గడుతుంది అనేది చూపెడతా. ఎగ్జాక్ట్గా అట్నే గడుతుంది అనేది ఏం లేదు, కొన్ని కొన్ని చూపెడతా అన్నట్టు. ఎందుకంటే ఎవరు వీడియో తీయడానికి లేరు. మా పిల్లలు ఎక్కువ గోస పుచ్చుకునేది జుట్లు వేసుకోరు. అసలుకే జుట్టు వేసుకోరు అని మీ చిన్నోడిని అంటే మాత్రం వాడు అస్సలకే జుట్టు వేసుకోడు. ఇది నాకు ఒక రోజుల పెద్ద టాస్క్ అన్నట్టు. వాడిని ఎంత ఆగబట్టి జుట్టు వేసినా, లేకపోతే ఎంత బుదిరకిచ్చినా, కొట్టినా కూడా అస్సలకే జుట్టు వేసుకోడు. పండుకునే టైంలో కూడా వేయచ్చు కదా అక్క అంటే అస్సలకే వాడు పండుకునే టైంలో జుట్టు వేసుకుంటే లేచి కూర్చుంటాడు, ఏడుతాడు. అందుకోసమని వాడిని బుదిరకిచ్చి జుట్టు వేసిన. మా పెద్దోడంటే వేసుకుంటాడు. వానికి ఎట్లా కొంచెం వాడిని బుదిరకిస్తే వానికంటే ఇంకా వీనే నయం అనిపిస్తుంది. బుదిరకిచ్చి అట్లా ఇట్లా బెదిరిస్తే వేసుకుంటాడు, కానీ వాడు అస్సలకే వేసుకోడు. సో ఒక రోజులో పిల్లలతో గడుచుడు అనేది మస్తు కష్టం అన్నట్టు. ఎందుకంటే ఏమైనా పని చేస్తే మొగోళ్ళకైనా ఎంతో కొంత రెస్ట్ ఉంటుంది, కానీ ఈ పిల్లలతోటి కనీసం తినడానికి కూడా రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఇల్లు ఒక 20 సార్లు ఊడ్చినా కూడా వాళ్ళు ఒక 10 నిమిషాలల్లో ఇల్లంతా ఖరాబ్ చేస్తారు. ఇది మా ఇంటి బయట అన్నట్టు. ఒక ఆ రోడ్డుకును మా ఇల్లుకు గేటు లాగా రేకే అడ్డం. మా వాళ్ళు 24 గంటలు అదే రోడ్డు మీద ఉంటారు. వాని వెనక నేను కంపల్సరీ ఉంటా. ఇవి మెట్లు అన్నట్టు. మేము ఎక్కాలన్నా దిగాలన్నా ఈ నాలుగు మెట్లకెళ్ళి ఎక్కాలి. సో పిల్లలు ఎక్కుతారు, దిగుతారు. ఇక పడతారంటే ఇక అది పడాలనుకున్నప్పుడు పడతారు, ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు కదా. మనం ఎంత కాపాడినా కూడా ఒక్కొక్కసారి పడుతూనే ఉంటారు. నేను ఫస్ట్ టైం మ్యాంగో తింటాను అన్నట్టు సీజన్లో. ఆ తిననిత్తలేరు ఇక, ఇయ్యి ఇయ్యి అని గుంజుకుంటాండు. ఇక వానికి ఇచ్చిన. ఇక మళ్ళా జుట్టేసుడు తర్వాత పెద్ద టాస్క్ ఏంటంటే అన్నం తినబెట్టుడు. అటు ఇటు తిరుక్కుంటూ తినబెట్టేదాన్ని, కానీ ఎండ కొడుతుందని ఒకటే కాడ కూర్చొని తినబెడతాను అన్నట్టు. మా పెద్దోనికి కొంచెం జ్వరం వచ్చింది, అందుకే కర్డ్ రైస్ తినబెడతాను. కంపల్సరీగా కర్డ్ రైస్ తినబెడితే సర్ది అవుతుంది అనేది ఏం లేదు. మంచిగా కర్డ్ రైస్ వెళ్ళే మంచిగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు బట్టి మనం కర్డ్ రైస్ మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా వారంలో ఒక నాలుగు సార్లైనా కర్డ్ రైస్ కొంచెం కొంచెం డైజెస్ట్ కోసమన్నా కొంచెం కొంచెం కర్డ్ రైస్ కంపల్సరీగా తినిపించాలి. నేను కూడా ఖచ్చితంగా కర్డ్ రైస్ అనేది తినిపిస్తా అన్నట్టు. కొంచెం నోరు కూడా టేస్ట్ వస్తుందని మా పిల్లలు కూడా కర్డ్ రైస్ తోటి మంచిగా తింటారు. వాళ్ళని ఎంత బుదరకిచ్చినా కూడా అన్నం తినుర్రా అంటే అస్సలకే తినరు. ఇది కూడా పెద్ద టాస్కే. టాస్క్ టాస్క్ అంటున్నా కానీ పొద్దంతా పిల్లలతోటి పెద్ద టాస్కు అసలు. ఈ విషయం ఇట్లా గింత తొందరగా అయిపోతుంది, వాళ్ళు మన ముచ్చట వింటారు అనేది ఏం లేదు. వాళ్ళకి చెప్పాలంటే, వాళ్ళని బుదరకియ్యాలంటే, వాళ్ళని వండబెట్టాలంటే మనకు చెవులు, నోరు అన్నీ నొత్తాయి. ఒర్రి ఒర్రి నోరు నొత్తది, వాళ్ళు చేసే అల్లరి విని విని చెవులు నొత్తాయి. సో వాళ్ళైతే కొద్దిసేపు పడుకున్నారు అన్నట్టు. సో పడుకునేంతసేపట్ల నేనైతే బట్టలు తీసిన. ఇవాళ ఎందుకో కానీ ఫుల్ మబ్బు వచ్చింది అన్నట్టు. సో బట్టలు తీసిన అన్నట్టు. సో నేను ఇవాళనే మా అమ్మ వాళ్ళ ఇంటికాంచి వచ్చిన, అందుకోసమని బట్టలు బాగా అయినాయి, తీసేసిన. వాళ్ళు వండుకున్నారు కదా, వాళ్ళు లేచేలోపు ఖచ్చితంగా మా పెద్దోనికి పాలు అనేది కాగబెట్టాలి. అందుకోసమని వానికి పాలు కాగబెట్టిన. పాలు కాగబెట్టి చల్లార్చి పొయ్యాలి. ఇక నాకు ఫుల్ తలకాయ నొచ్చింది అన్నట్టు. అందుకోసమనే చాయ్ పెట్టుకున్నా. అప్పటికే మా పెద్దోడు లేచిండు. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఏమైనా తిందామన్నా తాగుదామన్నా పొలగాళ్ళు లేస్తారు. సో వానికి ఫీవర్ వచ్చింది, అందుకోసమని వానికి కూడా కొంచెం తినబెట్టిన బన్ను. నెక్స్ట్ బట్టలన్నీ మడత పెట్టిన. మడత పెట్టుడు ఎక్కడిది, మడత పెట్టినా అప్పటికే ఇద్దరు లేచి కూర్చున్నారు, అవి అక్కడనే ఉన్నాయి. సో మా అమ్మ పల్లికాయ పంపించింది. ఆ పల్లికాయనిగా నాలుగు సార్లు మంచిగా కడిగి ఉడకబెట్టిన అన్నట్టు, బుక్కడానికి అవుతాయని. ఇక సాయంత్రం లేచినాక ఏదో ఒకటి చేసుడే ఉంటుంది. అట్టిగా బియ్యపట్లన్నా లేకపోతే ఏదో ఒకటి వాళ్ళకు తినడానికి ఏదన్నా ఒకటి బయట కూర్చోబెట్టి ఆడుకుంటా అంటే తినడానికి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు మన తలకాయ తింటారు, అది మాత్రం వాస్తవం. ఇంకేందంటే ఇక బట్టలు అనేటివి సగం ఇడిచిపెట్టిన బట్టలన్నీ మడత పెట్టిన, బయట కూర్చోబెట్టి వాళ్ళకైతే ఒలుసుకుంటా ఇచ్చిన అన్నట్టు. బుక్కిర్రు. మాకు ముందు జాగ చాలా బాగా తక్కువ ఉంటుంది అన్నట్టు. ఆ జాగలనే కాళ్ళు వచ్చిన పిల్లగాళ్ళు తిరగాలంటే తిరగలేరు కదా, బాగా కష్టమవుతుంది. అయినా తప్పది, ఆడనే ఉండాలి. లేకపోతే ఎటన్నా బయటికి మా వాళ్ళ ఇంటి సైడు బాగా ప్లేస్ ఉన్న సైడు తీసుకుపోతా అన్నట్టు పని తీరితే. ఊరికే ఇంట్లోనే ఉంటే వాళ్ళ కాళ్ళు కట్టేసినట్టు ఉంటాయి. అందుకోసమనే కొద్దిసేపు బయటికి తీసుకుపోతా, ప్లేస్ ఎక్కువ ఉంటే మంచిగా తిరుగుతారు అన్నట్టు. సో మా బావ వాళ్ళ ఇంటికైనా లేకపోతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైనా ఉన్నాయి, ఆ ఇండ్ల పోటీ తీసుకుపోతా, కొద్దిసేపటి దాకా ఆడుకుంటారు, వాళ్ళకి ఆశ వచ్చేదాకా ఆడుకుంటారు. అట్లా ఆడుకుంటేనే పిల్లలు యాక్టివ్గా ఉంటారు అన్నట్టు. నేను పిల్లలకు సీజనల్ ఫ్రూట్స్ అయినా లేకపోతే సీజన్ సీడ్స్ అయినా కంపల్సరీగా నేను తినబెడతా అన్నట్టు. సో నైట్ అయింది, తిన్నారు మా పిల్లలు. ఇప్పుడైతే మా చిన్నోడు ఆడుకుంటాడు, మా పెద్దోనికి ఫీవర్ వచ్చింది, వాడు పడుకున్నాడు. సో ఒక డేలో ఇట్నే జరుగుతుందని చెప్పలేను, కానీ బాగా కష్టము. ఇంకా పిల్లల్ని చూసుకుంటే కష్టం అంటే, పిల్లల్ని చూసుకుంటే యూట్యూబ్ చేసుడు ఇంకా కష్టము. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.